కర్నూలు నగరంలోని అర్బన్ తహసీల్దార్ కార్యాలయం ముందు సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్ అధ్యక్షతన ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఎం పార్టీ జిల్లా నాయకులు ఎస్ఏ సుబాన్, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి ఎం రాజశేఖర్లు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ, కర్నూలు నగరంలో చాలా ప్రాంతాలలో నిరుపేదలు, బడుగు బలహీన మైనార్టీ వర్గాల ప్రజలు జీవిస్తూ ఉన్నారని, వారు అంతా ఎక్కువ శాతం చేతి వృత్తులు, తోపుడు బండ్లు, పువ్వులు, పండ్లు అమ్ముకుంటూ ఆటోలు, భవనం వృత్తుల మీద ఆధారపడి జీవిస్తున్న ప్రజానీకం ఎక్కువ మంది ఉన్నారు. వారందరిది రెక్కాడితేనే డొక్క నింపే పరిస్థితి. ఇటువంటి దీనస్థితిలో కిరాయి ఇళ్లలో జీవిస్తూ పెరిగిన నిత్యావసర వస్తువుల భారాలు మోస్తూ కరెంటు ఛార్జీలను, సర్దుబాటు ఛార్జీలను కడుతూ అష్ట కష్టాలు పడుతున్న నిరుపేదలందరికీ ప్రభుత్వం ప్రకటించిన గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్ల, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు స్థలాలు ఇస్తామని ప్రకటించడం ఎంతో సంతోషదాయకం. అది వీలైనంత త్వరగా అమల్లోకి తీసుకొని వచ్చి ప్రజలంతా సొంతింటి కలను నెరవేర్చాలని వారు ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు.
तुम्हारी दवा, तुम्हारी दुआ दो भी उनके साथ है। इसलिए कब्जा करने वाले जर्रा डर खौफ नहीं सर कब्जा करती हैं। कर्नूल शहर के कई एकरे सियासतदाना कब्जा कर रही, एमएलए के नाम बोल के कब्जा कर रही, एमएलए के फॉलोअर्स कब्जा कर रही, एकरे एकरे जंगल कब्जा करते हुआ वेंचर डालती हैं। तो ये वेंचर के पीछे, ये कब्जा खोरा के पीछे तुम्हारा हाथ कितना साफ है करने का हमारा सवाल आप तुम्हारे सामने रखती हैं। अगर से रेवेन्यू डिपार्टमेंट सही नीयत से काम करती है, वो लोग सही है, तो कब्जा कब्जा होने की जो रुकाते नहीं क्या आवाज से? कब्जा जो कर रही है उनके हाथों में कि जो चेक लेते नहीं क्या आवाज से? क्या उन्हें तुम्हारे डराती है, धमकी देती है, क्या नोटा के कट्टे देती हैं? ये तो बात साफ साफ बाहर रखो, नंबर एक। और नंबर दूसरा यह है, आंध्र प्रदेश की हुकूमत हमें इख्तिदार में आने के बावजूद बहुत सारे वादे किए हैं। ये वादे कहाँ गई? ये वादे घाटी दाल को किधर रखी? फौरी वादे की अमल के वास्ते हुकूमत को कोशिश करना, ये डिमांड लेते हुआ ये खड़ी धूप में आपके आपके सामने ठहरे हैं। ये शुरुआत है, ये शुरुआत है। अगर से आंध्र प्रदेश हुकूमत रहंदे और तहसीलदार साहब रहंदे, रेवेन्यू डिपार्टमेंट वाले भी रहंदे, कर्नूल के अतराफ जितने भी गवर्नमेंट की जायदाद कब्जा हुई है, जंगल कब्जा हुई है, ये कब्जे से कब्जा निकाल दो बाहर को, गरीबों को घर बांट लो। इससे पहले सियासतदान थी रुद्रवारम कहते, यहाँ से पंद्रह किलोमीटर दूर, वहाँ पानी की सहूलत नहीं, रहने की सहूलत नहीं, जाने की सहूलत नहीं, जीना करने की सहूलत नहीं। ये जो देखे हमें गरीबों को बहुत साथ दिए हैं, बहुत सारे जगह बांट दिए हैं। ये सियासतदान एमएलए साहब ये सब बोले हैं। हमें सवाल करती है हुकूमत को और गवर्नमेंट के ऑफिसरों को भी, तुम्हारे घर हम ना दो, जो हम ना दिए ही जो तुम्हें ले लो।
कर्नूल शहर के रहंदे, अतराफ भी रहंदे, तुम्हें कहाँ कहाँ फंस सकती है, कहाँ कहाँ तुम्हारा मकान है, वो जगह हम ना दो। जो गवर्नमेंट हम लोग दिए हैं ना जगह, वो जगह में तुम्हें जाकर जीना करो। तकलीफ क्या है कि समझ में आती है। ये छोड़ देते हुआ कर्नूल के अतराफ जंगल हम पूरे कब्जा करने वाले हाथ में देते और कहाँ की बीस तीस किलोमीटर दूर में जंगला दिए तो वो जंगल में घर बनाना लगाते वहाँ।
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు వచ్చిన విచ్చేసిన సిపిఎం తదితర ప్రజలందరికీ నమస్కారము. ప్రభుత్వము ఇప్పుడు అర్బన్ పరిధిలో అర్హులైన పేదవారికి రెండు సెంట్ల స్థలము ఇచ్చే విధంగా ఉత్తర్వులు జీవో జారీ చేసింది. దానికి అనుగుణంగా ఎక్కడైనా కూడా అర్బన్ పరిధిలో ఎవరైనా కూడా వారికి వాళ్ళకి సంబంధించిన వివరాలతో అప్లై చేసుకోవచ్చు. ప్రతి సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు. సచివాలయంలో వాటిని కన్సర్న్డ్ విఆర్ఓ ఎంక్వైరీ చేసి మున్సిపల్ కమిషనర్, వీటికి మున్సిపల్ కమిషనరు వాటిని రికమెండ్ చేస్తూ కలెక్టర్ గారికి పంపిస్తారు. దానికి అనుగుణంగా స్థలం అనేది కేటాయించబడుతుంది. సరే, యాజ్ ఏ తహసీల్దార్గా ఇక్కడ ఈ వీటన్నిటిని కూడా విఆర్ఓస్తో ఇప్పుడు ఏవేవైతే అర్జీలు ఇచ్చినారో సంబంధిత విఆర్ఓతో, ఎందుకంటే వీటిని ఇవ్వాలంటే ఇంతకు ముందు అందరికీ తెలిసిన విషయమే, ఎవరికి పది ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు. అర్హతలు అనర్హతలు చూసుకుంటే పది ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు, సొంత స్థలము ఉండరాదు, ఇంతకు ముందు కూడా పట్టా ఉండరాదు. వీటిని ఉద్దేశించి మేము కూడా వెరిఫై చేయించి ఇప్పటి నుంచి అప్లికేషన్స్ కూడా సంబంధిత సచివాలయాలు ఇచ్చినా కూడా సచివాలయం విఆర్ఓతో చేయించేసేసి కమిషనర్ గారు కూడా పంపిస్తాము. Thank you.